So hi guys, welcome back to my channel. నేను మీ జాను. నిన్నే ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశాను అనమాట. సో ఇవాళ అయితే మా సిస్టర్ వస్తుంది. సో మా సిస్టర్ కోసం వెయిటింగ్ అనమాట. సో ఫైనల్లీ తను వచ్చిందంటే మా ఇల్లంతా రచ్చ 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 అయిపోతుంది. మా బాబు కోసమే తను వస్తుందన్నమాట. బేసిక్గా వాడంటేనే చాలా ఇష్టం తనకి. సో మా సిస్టర్ వస్తుంది. సో ఆ తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను మీకు vlog చూపిస్తాను. సో ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to my channel. So long video చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నా లైక్ చేసేసేయండి మన వీడియోని. సో welcome back. ఉన్నావా అని అడుగుతుంది చూడు మిమ్మీ.
వావ్, ఏందమ్మా ఇది?
సో ఆఫ్టర్ లాంగ్ టైం మా చెల్లి వచ్చిందనమాట.
బొమ్మ ఎవరు తీసిచ్చారు?
ఇప్పుడే మా వాళ్ళ మాటలకైతే హద్దు లేదు.
నువ్వు ముద్దు పెట్టమ్మా. బూ తినేసి తిందాంలే. బూ తిందాం, ఆమ్లెట్ తిందామా?
నో,
ఆమ్లెట్. యశో బొమ్మ ఇచ్చేదే మిమ్మీ, బొమ్మ ఇచ్చేదే, ఫోన్ ఇచ్చేదే.
నాకేం రా అసలు.
ఇందు ఫోన్ ఇస్తా ఉంది నీకు.
డక్కి పెడుతుందంట నాన్న, మిమ్మీ డక్కి పెడుతుందంట. ఫోన్ తెచ్చిందంటరా, ఫోన్ బొమ్మ. వావ్,
చార్జర్
ఫోన్ బొమ్మ తంతాడా?
ఓరిని తంతావు.
ఇన్ని రోజుల తర్వాత వస్తే తంతా అంటున్నారు చూడండి, ఏమన్నా న్యాయమా?
మమ్మీని తందామా? మమ్మీకి చెప్పు, తంతా చెప్పు. తంతమ్మా.
తంతమా నిన్ను తంతమా. సో ఇప్పుడు బొమ్మల ఓపెనింగ్ సెషన్ అంట.
క్యాష్ ఇదిగో.
సో చూడండి,
బాందా? ఓయ్
కిస్ అంటే మిమ్మీకి ఇంకో బొమ్మ ఇస్తుందండి. యాషు
కిస్ ఇస్తే ఫోన్ ఇస్తా ఇంకో బొమ్మ. అట్ట కాదు, మిమ్మీ వేస్తా చూడు.
ఈ బాగ్ ఈ బాగ్ బన్ను కిస్సి కిస్సి బన్ను కంటే కిస్సి బొమ్మ ఇస్తుందంట, ఇంకో బొమ్మ ఇస్తుందంట, ఇంకో బొమ్మ ఇస్తుందంట.
ఉమ్మ ఇస్తే ఫోన్ ఇస్తాను. సరే వద్దులే, ఇందా ఇద్దో.
అద్దో అదిగో వచ్చింది. కిస్సి కిస్సి ఇస్తుంది, కిస్సి పెట్టు.
ఉమ్మా.
ఎట్టొచ్చావు అసలు, ఎట్లొచ్చావు అసలు ఆ డ్రెస్ ఆ ఎండకి? తన డ్రెస్ చూడండి ఫుల్ క్లోజ్, ఎలా వచ్చిందో అసలు ఎండలో కోయంబత్తూరు నుంచి.
బాగుందా? బాగుందా? హలో
హలో హలో, ఏంది హలో?
యాచకి ఇంకో బొమ్మ, ఇంకో బొమ్మ, ఇంకో బొమ్మ, ఇంకో బొమ్మ, ఇంకో బొమ్మ.
ఇంకో బొమ్మ అంటే యాషు. Thank you చెప్పు యాషు, thank you, thanks చెప్పు.
యాష్ ఇదో. ఏ అట్ట కాదు, ఇది తీసిస్తా.
చింపతాడు ఇంకా మా వాడు.
ఏ యాషు రబ్బర్ వచ్చింది యాషు బొమ్మకి. సో తనైతే బొమ్మలు ఏం కావాలని అడిగింది, నేను తీసుకురావద్దు వద్దని చెప్పాను అనమాట. బట్ ట్రైన్లో అమ్ముతా ఉంటారు కదా, కాల్ చేసింది ఇవన్నా తీసుకురమ్మంటావా అని.
ఆడ రాసుకోకూడదు, ఇక్కడ రాయాలి.
సో నేనే త్రీ సెలెక్ట్ చేసా, అయ్యే తీసుకొచ్చింది.
చూడు నేను రాస్తాయి, మిమ్మీ రాసేదా? ఉండు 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 ఇస్తా. ఇద్దో యాషు, ఇద్దో చూడు యాషు
వచ్చి రాగానే వాటర్ కూడా తాగకుండా బాబుతో ఆటలైతే స్టార్ట్ చేసిందనమాట.
తెయ్యాలమ్మా.
సో వాళ్ళ వాళ్ళ ఆటలు ఇంకా మనము పట్టించుకోలేము.
ఆడకాదు ఇది, దీన్ని ఇట్టేయాలి.
అమ్మో చాలా
అబ్బా ఇందో యాషు చూపి, మమ్మీ చూపి యాషు అంటారు. నువ్వు రాయ్, నువ్వు రాయ్, రాయ్.
అంతే, మా వాడు బొమ్మలు తీసుకెళ్ళిపోయాడు.
చేత్తో అది పట్టుకో. రాయ్.
ఇప్పుడైతే భోజనం చేయాలి. బాగున్నాయా మిమ్మి? ఫస్ట్ వాటర్ కూడా తాగకుండా బొమ్మలు ఇచ్చింది నీకు చూడు. Thanks చెప్పు, thanks అంటే చెప్పు నాన్న. యాష thanks చెప్పవా? చాలా
వాడు నా కొడుకు మే, నాకేం thanks చెప్పేది. పట్టుకో. ఆమె తింటావా?
ఆమె
ఆ కాతది కాచి. వావ్ యమ్మీ
என்னடி தெலுங்கு மேஸ் பொங்கல் மாதிரி ஆயிடுச்சு.
పొంగల్ మరి ఆయిపోச்சு, బాస్మతి రైస్ అది எப்பவுமே ఫ్లాప్ అయినే இருக்குது.
యాషు యమ్మీ భూ పెట్టేదే.
సో హాయ్ గాయ్స్, మేమైతే ఇప్పుడు సరవణ స్టోర్స్కి స్టార్ట్ అయ్యామన్నమాట. నే నేను మా చెల్లి, మా ఆయన అండ్ మా బుడ్డోడు వెళ్తున్నాము.
ఉండు, మిమ్మీ కూడా వేసుకునేదే.
సో చెప్పులు అయితే వేసేసుకుంటున్నారు. వీళ్ళ రెడీలు అయితే మెట్ల మీద అనమాట, మెట్ల మీద రెడీ అయిపోతున్నారు ఇద్దరు. ఇంకా నా కెమెరాకి అయితే చుట్టూ ఏదైనా డాట్స్ లాగా వచ్చేసింది, సో అందుకే కెమెరా క్లారిటీ లేదనమాట.
ఏ మమ్మీ రా చెప్పు, ఏ జాను రా చెప్పు,
నా కొడుకు చూడండి, వాళ్ళ పిన్ని వచ్చాక నన్ను వదిలేశాడు.
బాయ్ జాను చెప్పు, బాయ్ జాను,
కెమెరా బాగాలేదు, అస్సలు బాగాలేదు. So
hi. Time.
Yashu ఏ Yashu bye.
Saravana stores అయితే రీచ్ అయిపోయాము. సో మేమైతే పైకి కిందకి ఎక్కి దిగి మా చెల్లి అయితే సైకిల్స్ చూడాలని టాయ్ సెషన్ అని అడిగి పైకి ఎక్కిన వాళ్ళం మళ్ళీ కిందకి దిగాము, మళ్ళీ పైకి ఎక్కామన్నమాట.
Yashu bye. Yashu Karthi
పైకి కిందకి దిగుతూనే ఉన్నాం. సరవణ స్టోర్స్ మొత్తం తిరిగామన్నమాట.
ఒకటి ఎక్సలేటర్లో లేదంటే స్టెప్స్లోనే తిరిగాము.
ఆహా, లైటింగ్ వేయలే.
లిఫ్ట్ కోసం వెయిట్ చేసే అంత ఓపికలు మనకి లేవు కదా. మధ్య మధ్యలో చెల్లెల కెమెరా బాగుందని ఫొటోస్ కూడా తీయేసాం నేను మా ఆయన.
వీడియోలే ఫోటో దిగా.
సో ఇంకా మా వాళ్ళైతే మా మా చెల్లె మా నా కొడుకు అయితే ఎంత ఫాస్ట్గా మెట్లు దిగారో ఏమో నాకైతే తెలియదు, కానీ మేము మేము దిగే లోపల కింద ల్యాండ్ అయిపోయారనమాట. సో నా నాకైతే ఈ blue colour waste T shirt సూపర్గా నచ్చింది. సో నేను ఇంకా అన్నీ చూసేసుకున్నా, సరవణ స్టోర్స్లో ఏవి బాగున్నాయా అని చూసుకుంటూ ఉన్నాను.
మే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు.
కలెక్షన్స్ కొన్ని కొన్ని అయితే not bad కానీ బాగానే ఉంటాయి.
యాషురా కిందకు పోదాంరా.
వీళ్ళిద్దరైతే ఆడుకోవడం మొదలుపెట్టారు. సైడ్ గ్యాప్లో ఆ డాడీ కొడుకు కూడా ఫొటోస్ తీసుకున్నారనమాట. మేము ఇంక అన్నీ చూసాం కానీ మాకేమైతే అసలు సెట్ అవ్వలేదు.
ఏ ఫ్లోర్కి వెళ్దామే కుక్కదానా?
మేము చాలా చూసేసాము, సరే ఇంకేం కొనాలనుకోలేదన్నమాట.
బన్ను ఒక ఫోటో
కానీ ఏంటంటే సరవణ స్టోర్స్లో మేము మెయిన్లీ మా బాబు వాళ్ళ ఏమంటారు మా బాబు సైకిల్
ఏసి ఇచ్చుడు ఇచ్చుడు.
ఏదో రావాలంది వాడికి ఆ కప్పు.
కోసమే వెళ్ళాము. బయటే తక్కువ అనుకుంటా
ఆ
వచ్చే వచ్చే
ప్రైజెస్, లోపల చాలా ఎక్కువ ఉన్నాయి ప్రైజెస్
బండే పైన తీసుకుందాం, పైన ఉందిరా.
కార్తీయ వచ్చేసాడు.
అనేవి.
ఏ ఫ్లోర్ అడుగుమే?
ఎందుకులే చూసి షాక్ అయిపోయాం మేము, ఇంత ఇంత ప్రైజ్. మా వాడైతే బొమ్మల సెక్షన్ చూడగానే పరిగెత్తాడనమాట, ఒకే పరుగులు, ఆ బొమ్మ కావాలి ఈ బొమ్మ కావాలని.
పూజ ఇటు తిరుగు పూజి. యాషు ఇదో మమ్మీ.
వాళ్ళ పిన్ని నేను తీసిస్తాలే రారా అని తీసుకొచ్చేసింది.
ఆ పైన ఉన్నాయి ఇంకా పెద్దవి.
ఎందుకులేండి చిన్న అల్లరి కాదు, ఎంతసేపు ఎక్సలేటర్ ఎక్కి ఎక్కి దిగాలంటాడు.
ఆ పెద్ద బొమ్మలు ఉన్నాయి పైన తెచ్చుకుందాం ఫస్ట్.
లాస్ట్ టైం జూడియో వెళ్ళినప్పుడు ఇలానే చేశాడనమాట.
అది తీయకూడదు, తీయకూడదమ్మా యాక్ట్.
సో ఇంకా
మే
సరే సరే
మేమైతే వెళ్ళిపోయాము.
నాకైతే ఇది భలే నచ్చింది మే.
తిరిగేసి తిరిగేసి టైర్డ్ అయిపోయామన్నమాట. అయితే వచ్చేద్దాం టైం అయిపోతుంది ఏం అవసరం లేదులే అనుకున్నాం, కానీ మళ్ళీ పైకి వెళ్ళాము. సరే ఒకసారి మళ్ళీ చూద్దాం సైకిల్స్ అన్నీ పైకి వెళ్ళాము. నేను మా వాడు ఆడుకుంటున్నాం కదా, సో ఆ వీడియోస్ కూడా మా చెల్లి కొన్ని కొన్ని కవర్ చేసిందనమాట. ఇది మ్యాక్సిమం నాకైతే ఎవరు వీడియోలు తీయరబ్బా, నేనే నార్మల్గా నా వ్లాగ్స్కి నేనే వీడియో తీసుకొని నేనే పెట్టుకోవాలి. అన్ మనల్ని అసలు ఎవరు పట్టించుకోరు, అసలు గుర్తించరు కూడా మా ఇంట్లో అయితే. మా వాడితో అసలు పిచ్చి పుట్టింది ఈరోజు సరవణ స్టోర్స్లో. సైకిల్స్ చూడగానే ఓ ఎగిరి తొక్కుతున్నాడు వాటిల్ని. వాడికి సైకిల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. మా కిందింటి బాబు తొక్కుతుంటే వాడు సైకిల్
అదొద్దు ఉండు, ఇంకొకటి తీసుకుందాం దా.
యాషు అక్కడ
ఇవ్వట్లేదని
ఏది మే?
మంచిగా పక్కుంటాయి చూడు, చిన్న చిన్నవి.
చిన్నగా మూతి తిప్పుకోడు అసలు. అందుకనే సగం మా చెల్లి వాళ్ళు సైకిల్ తీసిస్తారా బాబుకని తీసుకెళ్ళిందనమాట.
అదిగో ఆడుంది చూడు.
చిన్నవైతే బాగుంటాయి, పెద్దవి తీసి ఇచ్చేసేవాళ్ళు నాన్న తొకలా తొకలా అంటే.
బట్ మా ఆయన అయితే తీసుకొని లేదు, వద్దు వద్దు ఉండే సైకిలే ఊర్లో నుంచి తెచ్చుకుందాము, ఎందుకు కొత్త సైకిల్ అమౌంట్ వేస్ట్ చేస్తారని ఇంకా తీసుకొని లేదనమాట.
యాషు బాగుందా?
నాకైతే ఈ రెడ్ బైక్ కానివ్వండి, ఇంకొకటి చూశాను, అదైతే చాలా
యాషు
అది కూడా అంతలా
బాగుంది. అదైతే థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉండే. నేను మా చెల్లి అయితే అది తీసుకుందామని ఫిక్స్ అయ్యాం, కానీ మా ఆయన అయితే మమ్మల్ని తిట్టి తిట్టి తీసుకొని వచ్చాడు. మా సరేలే బుడ్డోడు వెళ్ళిన దానికి కొంతసేపు ఆడుకుంటాడు కదా అని బుడ్డోడిని అయితే కొంతసేపు వదిలేసాము మా బైక్స్ దగ్గర.
కొరారు
ఇంకా వచ్చేసాము. ఆల్మోస్ట్ ఇంకా స్ట్రీట్ మార్కెట్ ఎక్కడికైనా వెళ్దాము, అక్కడ సరవణ స్టోర్స్లో చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయి కదా అని ఇంకా అలా వచ్చేసి స్ట్రీట్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. చూసేసాం, జ్యువెల్స్ అన్నీ చూసాము.
యాషు
మా చెల్లి కూడా జ్యువెల్స్ కావాలి అనింది.
ఇది ఎక్కడ తీసుకున్నాము?
సో బ్రేస్లెట్స్ అవన్నీ తీసుకోవాలి కదా అని బ్రేస్లెట్స్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న మార్కెటే అనమాట ఇది.
అదే కదా అద్దో బటర్ఫ్లై
ఈ బ్యాండ్స్ అవన్నీ తీసుకుంది, తనకి చాలా ఇష్టమని.
తీసుకో.
సో అంతే అనమాట. నేను ఒక బ్యాండ్ తీసుకున్నా. అమ్మకి చైన్స్ చూసాము సరవణాలోనే, అవి కూడా తనకి నచ్చలేదు. మళ్ళీ స్ట్రీట్ షాప్స్లో చూసాము, అక్కడ నచ్చలేదన్నమాట. మేమైతే అమ్మకి చైన్ కావాలన్నారని మేము చాలా సరవణ స్టోర్స్.
దండ దండ ఇక్కడ ఉంటుందేమో చూడు.
కూడా తిరిగామన్నమాట. గాయస్, ఊరు సైడ్లో నుంచి వచ్చిన వాళ్ళు అందరూ సరవణ స్టోర్స్లో అయితే బాగుంటాయని అందరు తెక్కుంటుంటారు.
ఉమ్, పద పద పద.
బట్ సరవణ స్టోర్స్లో అంతేం కలెక్షన్ ఉండదు.
యాష్
ఆ కాస్ట్ కూడా కంపేర్ టు బయట మార్కెట్స్ కంటే సరవణ స్టోర్స్లో చాలా కాస్ట్ అనమాట. మా వాడికి చెప్పులు వేసుకొని తీసుకెళ్తే లాస్ట్లో చేతిలో పట్టుకొని తిరగాల్సి వచ్చింది మా చెల్లెలు.
యాష్, ఆ బొమ్మకి.
సో ఈ టాయ్స్ వాడికి ఇష్టం అనమాట. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.